నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక నమస్కారములండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు మరుగుమందు చెట్టు. మీకు ఏ సమస్య ఉన్నా మరుగుమందు అనేది శాశ్వత పరిష్కారం లభిస్తుంది. మరుగుమందుతో అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుందండి. మీకు తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, భార్యాభర్తల గొడవలకు బాధపడుతున్న వారు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులు కానీ ఈ మందు అనేది ప్రత్యేకంగా తయారు చేసి ఇస్తామండి. మరుగు మందు అనేది మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్ మరుగు మందు. మీకు తెలిసే ఉంటుంది మరుగు మందుతో శాశ్వతంగా పరిష్కారం లభిస్తుందని. ఈ మందు అనేది కడుపుకు పెట్టే మరుగు మందు. అంటే తినే దాంట్లో కానీ తాగే దాంట్లో పులుపు లేని పదార్థాల్లో ఈ మందు అనేది పెట్టాలి. స్వీట్లలో కానీ, కూల్ డ్రింక్స్లలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ కలిపిచ్చిస్తే చాలు. మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకి పూసేస్తే ఈ మందు అనేది పనిచేస్తుందమ్మా. ఈ మందు పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది వాళ్ళ దగ్గర నుంచి చూస్తుంటాము.